ఈరోజు సేవకులందరూ ఏమైపోయి తెలుసండి, ప్రమోషన్ చేసుకుంటున్నారు. ప్రమోషన్స్ ఎలాగో తెలుసండి, యుఎస్పి ఏంటంటే అది యూజర్ సేలింగ్ పాయింట్. కన్స్యూమర్స్ దేన్నైతే ఎక్కువగా కొంటున్నారో ఆ పాయింట్నే హైలైట్ చేస్తారు. అదొక్కటి చూపించి మిగతా సరుకాన్ని ఏం చేస్తారంటే దాన్ని అమ్మేసుకుంటారు. దాన్ని U S P, user selling point. Marketing strategy అదే. మన సేవకులు కూడా అలాగే చేస్తుంది అట్రాక్షన్. ఇతను అంటే వాడు ఎవడు లేడు అని ముందు ఏం చేస్తారు, యాడ్లు వేసుకుంటారు. అది చేస్తారంటే యాడ్ లేక అంతకుముందు మీకు ఇప్పుడైతే ఇప్పుడు మనకి సోషల్ మీడియాలో ఫోటోలు వీడియోలు వస్తున్నాయి, కానీ ఒకప్పుడు మ్యాగజైన్లే కదండి. ఆ మ్యాగజైన్ నిండా వాళ్ళు చేసిన స్వస్థతలు, ఆ బోధకుల గురించి హైలైట్స్. మన తమ్ముడు promote selling point, U S P, user selling point ఉంటాయి కదా. అలాగే వీళ్ళు కూడా వీళ్ళకి ఏదైతే హైలైట్ అనిపిస్తుంది దాన్ని ప్రజల్లోకి ఇంప్రెస్ చేసుకుంటూ ఈరోజు చాలా మంది పేరుగాంచి సేవకుల వెనకతల యుఎస్పి అని ఈ పాయింట్ అనేది ఖచ్చితంగా ఉంది. ఈ వ్యాపార సూత్రం ఖచ్చితంగా ఉంది. ఈరోజు సక్సెస్ఫుల్ గా ఉన్న ప్రతి సేవకుడు కూడా వాడు తన్ను తాను ఫోకస్ చేసుకుంటూ ఇలా హైలైట్ అయ్యారు. ఎవడు కూడా యేసుక్రీస్తు వారిని హైలైట్ చేసి చూపించలేదు. జంట నగరం, హైదరాబాద్ జంట నగరంలో పెద్ద పెద్ద సంఘాలు కావచ్చు అంటే, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా మేజర్ సిటీస్ లో ఉన్న పెద్ద పెద్ద సంఘాలు కావచ్చు, వాళ్ళ దృష్టిలో ఒక యుఎస్పి ఒకటి ఉంటది, అది ప్రజలకు చూపించారు. మీ దుఃఖ దినాలన్నీ సమాప్తం అయిపోయి ఇదొకటి కొందరు పెట్టండి, ఈ బిఏపి అనమాట, బిలీవర్స్ అట్రాక్షన్ పోయినట్టు రండి మీ దుఃఖ దినాల సమాప్తం అంటే చాలా మందిని అట్రాక్ట్ చేశారు. అలాగే వెళ్ళారు. ఈ రోజు ఆ సంఘాలు నింపేశారు, అందరూ అలాగే నింపేశారు. ఆ ప్రతి వారు కూడా తన తను అలాగే ఒక హైలైట్ పాయింట్ చెప్పుకుంటూ తన తను అట్రాక్ట్ చేసుకుంటారు. ఆత్మీయ గీతాలు అంటారు కదా, ఆ గీతాలు కనబడేది ఎవరు? వాళ్ళ కూతురో కొడుకో లేకపోతే ఎవరు అలే కనబడుతుంటారు. ఇది బిఏపి అంటే బిలీవర్స్ అట్రాక్షన్ పాయింట్, అట్రాక్ట్ చేసుకోవడం కోసం.